అందరికీ నమస్కారం అండి. మూడవ సోమవారం నేను దీపాలు అయితే తులసమ్మ దగ్గర ఇలా వదులుకున్నాను. 5 దీపాలు అయితే ఇలా రెడీ చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకుని ఒక్కటి డిప్పలోనే విఘ్నేశ్వరుని పెట్టుకొని మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత 5 డిప్పలు ఇలాగా పళ్ళెంలో అయితే వదులుకున్నానండి. ఎప్పుడు పొడవుగా ఉన్న డిప్పలు వదులుతాను కదా, ఈసారి ఇలా వెలిగించుకున్నాను. ఇలా వెలిగించి వదులుకున్నా కూడా బాగుంటుంది, చూడడానికైతే మనకి చాలా ఆనందంగా ఉంటుంది. అందుకనైతే ఈసారి నేను ఇలా అయితే వెలిగించుకున్నాను. కొబ్బరి చిప్పల్లో కూడా వెలిగించుకోవచ్చండి. అలా వెలిగించుకున్నా బాగుంటుంది. 365 ఒత్తులు కూడా కొబ్బరి చిప్పలో వేసి కూడా వెలిగించుకోవచ్చు. నదికి వెళ్ళినా ఇంటి దగ్గర పళ్ళెంలో వదులుకున్నా కూడా. తర్వాత అయితే కొబ్బరి దీపాన్ని ఇలా వెలిగించుకుంటున్నాను. కొబ్బరికాయ కొట్టుకుని పసుపు గంధం రాసి బొట్లు పెట్టుకుంటున్నాను. కొబ్బరికాయ అయితే పగల కొట్టుకున్న తర్వాత గంధం బొట్లు 3 కానీ 5 కానీ పెట్టుకోవాలండి. 4 మాత్రం పెట్టకూడదు అంటారు. 3 కానీ 5 కానీ పెట్టుకోవాలి. గంధం బొట్లు పెట్టి ఇలాగైతే కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. ఈ కొబ్బరి దీపం అయితే పరమేశ్వరుడికి చాలా ఇష్టమండి. ఈ కొబ్బరి దీపం ఈ కార్తీక మాసంలో వెలిగించుకోవడం వల్ల చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి. ముందు మనకైతే వెలిగించినప్పుడు ఆ రోజంతా మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. అది మాత్రం మనం గమనిస్తాము. ఆ కొబ్బరికాయ కొట్టేటప్పుడు కూడా పరమేశ్వరుని తలుచుకుని మనం దీపం వెలిగించుకోవాలండి. అయితే తర్వాత నేను ఉసిరికాయ దీపాలు వెలిగించుకుందామని గంధం బొట్లు అయితే ఇలా పెట్టుకుని రెడీ చేసుకుంటున్నాను. ముందైతే మనం డైలీ వెలిగించుకుంటాం కదా, ఆ దీపాలు అయితే వెలిగించుకుని తర్వాత అయితే కొబ్బరి దీపాన్ని అయితే వెలిగిస్తున్నాను. ఈ కొబ్బరి దీపం అయితే చాలా మంచిదండి. చాలా మనకు తెలిసి తెలియక చేసిన దోషాలు ఏమన్నా ఉంటే పోతాయి అంటారు. ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి వెలిగించుకోవచ్చు పరమేశ్వరుడికి. ఇన్ని వారాలు అని మొక్కుకునైనా మనం ప్రతి సోమవారము 9 సోమవారాలని లేకపోతే 3 సోమవారాలని అలాగా మనం మొక్కుకునైనా సరే సోమవారాలు వెలిగించుకోవచ్చండి.
ఈ కొబ్బరి దీపం తెల్లగా ఉంటుంది కదా, తెలుపు మనస్సుకి కారకుడు కదండి తెలుపు రంగు. మనకి ఈ కొబ్బరి దీపం వెలిగించడం వల్ల అయితే మనకి ముందుగా మనకైతే ప్రశాంతత అయితే చేకూరుతుంది. దీపాలు వెలిగించిన తర్వాత పసుపు, కుంకుమ, గంధము వేసి పువ్వులు పెట్టి అయితే దీపలక్ష్మిని పూజించుకుంటున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇస్తున్నానండి. ప్రసాదంగా అయితే బెల్లము, కొట్టిన కొబ్బరికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇంకొక కొబ్బరికాయ చెక్క ఉంటుంది కదా, అదే ప్రసాదంగా పెట్టాను ఈ వారం అండి. బెల్లము పెట్టుకున్నాను. గుత్తు పువ్వులతోటి పూజ చేసుకున్నాను. ఈ వారం అయితే 108 నామాలు చదవలేదండి, ఏదో వింటూ కూడా చేసుకోలేదు. మామూలుగా కొబ్బరి దీపం అయితేనే వెలిగించుకున్నాను, నారికేళ దీపం ఇలా సింపుల్గా చేసుకున్నాను ఈ వారం. దీపాలు చూడండి, ఉసిరి దీపాలు ఎంత కాంతిగా వెలుగుతున్నాయో. నారికేళ దీపం కూడా చక్కగా వెలుగుతుంది. మనం పూజ చేసుకుని కాసేపు దేవుడి దగ్గర అయితే ఉండి మనం ఆ దీపాలను చూస్తూ ఉంటే కూడా మనలో చాలా నెగిటివ్ అంతా పోతుందండి. మనం పూజ అయిపోగానే బయటకు వచ్చేసి మన హడావిడిలో మనం ఉండకుండా మనమైతే కాసేపు దేవుడి దగ్గర కూర్చుని ఆ దీపాల వంక చూస్తున్నా సరే మనలో ఉన్న ఆందోళనలు అన్నీ తగ్గుతాయి. మనం హడావిడి ఎప్పుడూ ఉండేదే కానీ మనం ఇలా పూజ చేసుకున్నప్పుడు ఆ ఉసిరికాయ దీపాన్ని, ఆ నారికేళ దీపం అంత మాటలు చేసుకోము కదా. చేసుకున్నప్పుడైతే మనం అలా కాసేపు చూస్తూ ఉంటే కూడా చాలా మంచిదండి. మన బ్రెయిన్కి చేరుతుంది అది మన కళ్ళ ద్వారా. తర్వాత అయితే తులసమ్మ దగ్గర చేసుకున్న పూజ అంతా అయిపోయింది కదండి. కొండెక్కిన తర్వాత విఘ్నేశ్వరి నీళ్ళల్లో కలిపి నేనైతే మొక్కలకి, పెద్ద మొక్కలకి వేస్తాను, చిన్న చిన్న మొక్కలకి వేయకూడదండి. పసుపు కుంకాలు వేడి కదా, పాడవుతాయి. భూమిలో వేసిన మొక్కలు ఉంటాయి చూసారా, అవి అయితే పర్వాలేదు, వాటికి వేసుకోండి, లేదా ఎవరు తొక్కని ప్లేస్లో వేయండి. తర్వాత అయితే ఈ పద్మం వేసుకున్నాను కదా, ఇదంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. నా దగ్గర అయితే ఉసిరి మొక్క, మారేడు మొక్క, తులసి మొక్క డైలీ పూజ చేసుకుంటాను కదా. నేనైతే ఈ సోమవారము అక్కడే కూర్చుని భోజనం చేశానండి. ఉసిరి చెట్టు కింద భోజనం చేయాలి కార్తీక మాసంలో అంటారు కదా. నేను వండుకున్నవి అయితే ఇలా ప్లేట్లో పెట్టుకుని నేనైతే ఉసిరి చెట్టు దగ్గరే భోజనం చేశానండి. ఈ సంవత్సరం వనభోజనానికి ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకా మన ఇంట్లో ఉన్న ఉసిరి మొక్క దగ్గరే మనం భోజనం చేశాను నేను. ఈవినింగ్ అయితే గుడికి వెళ్ళానండి. అక్కడ నక్షత్ర దీపం అయితే వెలిగించారు. పెద్ద పెద్ద అరటి డిప్పల్లో ఇలాగైతే వెలిగించారండి. చూడడానికైతే కళ్ళు